హలో అండి. చపాతీలను పిండి కలిపేటప్పుడు కానీ, లేకపోతే చపాతీ చేసేటప్పుడే కానీ ఎక్కువ ఆయిల్ యూజ్ చేయకుండా, పాలు, పెరుగు ఇలాంటివి ఏమీ వేయకుండా కూడా పూరీలాగా చపాతీలు పొంగాలంటే ఒకే ఒక్క టెక్నిక్ ఉందండి. ఈ టెక్నిక్నే నేను మా ఇంట్లో అయితే ఫాలో అవుతాను. ఈ టెక్నిక్ని మీకు కూడా చెప్తాను. దాన్ని ఫాలో అవుతూ ఈజీగా చేసుకోండి. ఎక్కువ టైం అస్సలు పట్టదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ టెక్నిక్ ఏంటో ఈ వీడియోలో చూసేయండి. చూడండి, ఈ చపాతీ అయితే అయిపోయింది. దీన్ని ఇప్పుడు నేను మీ ముందే ముక్కలుగా విరిపి కూడా చూపిస్తాను, ఎంత సాఫ్ట్గా వచ్చాయి. అలాగే చపాతీ వేసిన తర్వాత పొంగింది కదా, అలా పొంగడం వల్ల లేయర్స్ అనేవి ఫామ్ అయ్యాయి. 1 2 3 3 లేయర్స్ వరకు ఫామ్ అయ్యాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా ఉంటాయి. మనం లోపల ఆయిల్ కూడా ఏం వేసుకోక్కర్లేదు. పిండి మిక్స్ చేసేటప్పుడు, చపాతీ పిండి మిక్స్ చేసేటప్పుడు ఆయిల్ వేసుకోక్కర్లేదు. పాలు, పెరుగు, రవ్వ ఇలాంటివి ఏమీ వేయకుండా చాలా సింపుల్గా చపాతీలు ఎలాగ పొంగుతాయో ఈ వీడియోలో చూపిస్తాను. అసలు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చపాతీ ముద్దని మీరు వాటర్, సాల్ట్ వేసి మిక్స్ చేసుకున్నా పర్వాలేదు, రెగ్యులర్గా ఎలా మిక్స్ చేసుకుంటారో అలాగైనా మిక్స్ చేసుకోవచ్చు. ఇలా చపాతీలాగా ఫస్ట్ ఒత్తేసి వీడియోలో చూపిస్తున్నట్టుగా సగానికి మడత పెట్టి దాన్ని ఇంకొక సగానికి మడత పెట్టి ఇలాగ కొంచెం ప్రెస్ చేయాలి. ఒత్తి పిండి జల్లుకొని ఇప్పుడు చపాతీని ఇప్పుడు ఇలా చేసిన దాన్ని చపాతీలాగా ఒత్తుకోవాలి. అంతేనండి. చపాతీ కర్ర తీసుకొని ఇప్పుడు దీన్ని ఒత్తుకోవాలి, అంతే. మనం ఆ చపాతీ మీద ఆయిల్ కూడా రాయవసరం లేదు. జస్ట్ ఇలాగా 2 ఫోల్డింగ్స్, 2 మడతలు వేసుకోవాలన్నమాట. వేసుకొని ఇలా చపాతీలాగా ఒత్తుకుంటే, ఒత్తుకున్న దాన్ని మనం ఇలాగా పెనం బాగా హీట్ అయిన తర్వాత పెనం మీద వేసి ఇక్కడ కొంచెం ఒక టీ స్పూన్ ఆయిల్ పైన స్ప్రెడ్ చేసుకొని మళ్ళీ వెంటనే అటువైపుకు కూడా తిప్పుకొని అక్కడ కూడా మనం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం హై ఫ్లేమ్లో పెట్టుకోండి మంట. చపాతీలు పూరీలాగా పొంగుతాయి, చాలా సాఫ్ట్గా వస్తాయి. మనం మడత పెట్టాం కదా, ఫస్ట్ చపాతీలా చేసి తర్వాత సగానికి మడత పెట్టి దాన్ని ఇంకో సగానికి మడత పెట్టి మళ్ళీ చపాతీలాగా ఒత్తాం కదా, సో అందుకని చెప్పేసి ఇక్కడ లేయర్స్ కూడా ఫామ్ అవుతాయి. ఇలా పొంగినప్పుడు ఒక 2-3 లేయర్స్ అనేవి ఫామ్ అవుతాయి. చపాతీలు తినే కొద్దీ తినాలనిపిస్తుంది, ఏ కర్రీతోనైనా తినాలనిపిస్తుంది, నార్మల్గా కూడా తినేయాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. షుగర్తో కూడా తీసుకోవచ్చు, బెల్లం సిరప్తో కూడా తీసుకోవచ్చు, హనీతో కూడా తీసుకోవచ్చు. దేంతో తీసుకున్నా కూడా ఈ చపాతీలు అయితే చాలా కమ్మగా ఉంటాయండి. లేయర్స్ లేయర్స్లా ఫామ్ అయింది కాబట్టి మంచిగా మనకి తినేటప్పుడు సాఫ్ట్గా అనిపిస్తుంది. పళ్ళకి అతుక్కుపోకుండా, ఎక్కువ నమలాలనే శ్రమ లేకుండా ఈజీగా వెన్నలాగా కరిగిపోతాయి ఈ చపాతీలు అయితే. మీరు కూడా నేను చెప్పిన ప్రాసెస్లో చపాతీలు అయితే చేసుకోండి, మంచిగా వస్తాయి. మనం ఈ పిండిలో ఎలాంటివి మిక్స్ చేయవసరం లేదు. కొంతమంది పాలు వేసుకోమంటారు, పెరుగు వేసుకోమంటారు, లేకపోతే బియ్య పిండి కానీ, లేకపోతే బొంబాయి రవ్వ కానీ ఇలాంటివి ఏమీ వేసుకోవసరం లేదు.
చక్కగా పొంగుతాయండి. నన్ను నమ్మి మీరు ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఖచ్చితంగా చాలా సాఫ్ట్గా మంచి చపాతీలు అయితే మీరు కంపల్సరీగా ప్రిపేర్ చేసుకుంటారు. ఈ వీడియో మీకు నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కంపల్సరీగా షేర్ చేయండి. నేను చెప్పిన ప్రాసెస్లో ట్రై చేసి చపాతీలు లేయర్స్ లాగా పొంగుతూ వచ్చాయా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో మాట్లాడేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలా లైక్ చేయటం వల్ల ఇంకా ఫర్దర్గా చాలామందికి ఈ వీడియో అయితే సజెషన్స్లోకి వెళ్తుంది, ఫార్వర్డ్ అవుతుంది. సో కంపల్సరీగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ టిప్స్, కిచెన్కి సంబంధించిన టిప్స్, అలాగే హెయిర్ కేర్కి, స్కిన్ కేర్కి, అలాగే బేబీ కేర్కి సంబంధించిన టిప్స్ని కూడా నేను షేర్ చేస్తూ ఉంటాను. నాకు తెలిసిన నాలెడ్జ్ అంతటినీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ని అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ని, అంటే నా డైలీ లైఫ్లో జరిగే వ్లాగ్స్ని, మెమరబుల్ మూమెంట్స్ని వ్లాగ్స్ రూపంలో షూట్ చేసి మీకు షేర్ చేసుకుంటూ ఉంటాను. ప్లీజ్ ఒకసారి నా ఛానల్ని చూడండి. చూసి వీడియోస్ కనుక నచ్చితే కంపల్సరీగా మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే కమ్యూనిటీ ట్యాబ్లో నాకు తెలిసిన కుకింగ్కి సంబంధించిన విషయాలు, లేకపోతే న్యూట్రిషన్కి సంబంధించిన విషయాలు, ఇవన్నీ కూడా క్విజ్ రూపంలో క్వశ్చన్స్ని పెడుతూ ఉంటాను. వాటిని కూడా ఆన్సర్ చేయండి. పోల్స్ని కండక్ట్ చేస్తాను, వాటిల్లో కూడా మీరు ఓట్ చేయండి, మీకు ఏది ఇష్టము అనేసి. అలాంటి ఓట్స్ అయితే మీరు చేయండి. నాతో కామెంట్ రూపంలో కూడా మీరు నాతో మాట్లాడండి, నేను రెస్పాండ్ అవుతాను. సో మన ఛానల్లో మంచి ఇన్ఫర్మేషన్ అయితే పెట్టడానికి నేను ట్రై చేస్తున్నాను. నాకు తెలిసిన నాలెడ్జ్ని మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. కంపల్సరీగా డైలీ వీడియోస్ని అయితే నేను పెడుతూ ఉంటాను. వాటన్నిటిని చూసి లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. ప్లీజ్ ఎవరైతే ఫస్ట్ టైం మన ఛానల్ని, ఈ వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఈ టిప్ మీకు నచ్చినట్లయితే కంపల్సరీగా లైక్ చేయండి. Thank you for watching. Have a nice day. Bye.